ఎంటీకేఆర్ పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక. 35 ఏళ్ల క్రితం ఒకే చోట చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ఒకచోట చేరి సందడి చేశారు. దీనికి ముత్తుకూరు మండల కేంద్రంలోని ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వేదికగా మారింది. ముత్తుకూరు మండల కేంద్రంలోని ఈదూరు ఈశ్వరమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. 1990-91 10వ తరగతి వరకు చదువుకున్న విద్యార్థులు అపూర్వ కలయిక జరిగింది. ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో వివిధ రంగాల్లో స్థిరపడిన వారు ఒక్కచోట చేరి ఆనాటి సంగతులు గుర్తుకు చేసుకుని ఒకరిని ఒకరు పలకరించుకుంటూ మధురానుభూతిని పొందారు. ఈ సందర్భంగా తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఇన్నేళ్ల తర్వాత ఇక్కడ కలుసుకోవడం సంతోషంగా ఉందని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. తాము ఎక్కడున్నా అందరూ తమ మనసులోనే ఉన్నారని వ్యాఖ్యానించారు. ఏ కార్యక్రమం జరిగినా అందరూ కలుసుకుంటే బాగుంటుందని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
బాగా వెనక్కున్నట్టు
క్లాప్స్ కొట్టిన ప్రభా.
సార్, బాగా నిలబడండి.
బాగా బాగా. Thank you, thank you, thank you మిత్రులారా.
సార్, బాగా ముందు.
క్లాప్స్ ఒకసారి కొట్టండి. క్లాప్స్ కొట్టుకోవాలి అసలు మన వాళ్ళు. క్లాప్స్.
ఉండండి మేడం, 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 మీరు కొద్దిగా ముందుకు రండి. సార్, ఇచ్చేసి నిలబడండి, ఇచ్చేసి నిలబడండి. మామూలు ఇచ్చేసి తీసాము. మామూలుగా నిలబడండి. ఇటు తిరగండి సార్, ఇటు తిరగండి. రైట్, అట్టే ఉండండి, అట్టే ఉండండి సార్, అట్టే ఉండండి. Okay sir.
ఇక్కడ చూడాలి సార్.
అందరు ఇక్కడ చూడండి.
ఏది పెట్టినా ఇప్పుడు కంప్యూటర్ నాలెడ్జి, ఫోన్ చూడాలన్నా కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం, దేనికైనా కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం. అట్లా అప్పుడు శిష్యులందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు ఇక్కడ, ట్యూషన్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బళ్ళో శిష్యులు ఉన్నారు కదా. కనుక్కోలేకపోయినా నేను, I'm very sorry. నేను కనుక్కొని మీ పేరు పెట్టి పలకరించినందుకు మీకు నేను సారీ చెప్తున్నా. ఎందుకంటే మీరు పలకరించారు నన్ను సార్ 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 అని. కొద్దిమందినే పలకరించగలిగాను, తర్వాత వాళ్ళు పరిచయం చేసుకున్నారు, చాలా సంతోషం. తర్వాత ఇక్కడ ఫ్యామిలీ లేదు, కొంచెం ఫ్యామిలీ పరిస్థితుల వల్ల నేను ఫ్యామిలీ పెట్టలేదు. ఇక్కడే భోజనం తయారు చేసుకొని, లేనప్పుడు హోటల్ నుంచి తెప్పించుకొని, అమ్మాయిలు కూడా వచ్చేవాళ్ళ ట్యూషన్కి. నేను మ్యాథ్స్ బోర్డు మీద చెప్తూ ఉంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు, ఇప్పుడు ఆ కృష్ణారెడ్డి వాళ్ళ పాప కూడా మా శిష్యురాలే రాజేష్. ఆ వచ్చినటువంటి అమ్మాయిలు చూడండి, మ్యాథ్స్ బోర్డు మీద చెప్తా ఉంటే, సార్ మేము ఉండేస్తాంలేండి, మీరు చెప్పండి, ఎంత 5 నిమిషాలు అయిపోద్ది అని చెప్పి అట్లా కూడా నాకు సహాయం చేసినటువంటి బిడ్డలు ఉన్నారు ఇక్కడ. నేను ఏ స్కూల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇట్లా అమ్మాయిలు వంట చేసి పెట్టేవాళ్ళు అమ్మా నాకు, తర్వాత వాళ్ళకి చెప్పేవాళ్ళని ఆ బ్యాచ్కి. ఇట్లా చాలా హెల్ప్ఫుల్గా ఉండేటువంటి వాళ్ళు. తర్వాత ఇక్కడ పాఠశాలలో కూడా అయ్యవార్లు అందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల మాదిరి నిజంగా ఏది వచ్చినా అందరూ మన సమస్య వచ్చినా సరే ఏదైనా అందరం కలిసి స్థానవారు కానీ అందరం కలిసి మాట్లాడుకొని ఆ సమస్యను పరిష్కరించుకునేటువంటి.
శ్రేయస్సులు. ఈ పాఠశాలకు ఘన చరిత్ర ఉంది. ఈ ఏరియాలో 1951 సంవత్సరంలో ఈ ఏరియాలో ఎక్కడ పాఠశాల లేనప్పుడు ముత్తుకూరు నందలి కొంతమంది ప్రముఖులు ప్రయత్నం చేసి ఈ పాఠశాలను ఏర్పాటు చేశారు. మొట్టమొదట గురుమూర్తి గారని ప్రధానోపాధ్యాయులు వారు దీన్ని ప్రారంభించారు. తర్వాత గుర్రం రాధాకృష్ణయ్య గారు, చాలా ప్రముఖమైన ప్రధానోపాధ్యాయులందరూ ఇక్కడ పనిచేశారు. ఇక్కడ చదువుకున్న విద్యార్థులందరూ మంచి ఉన్నత పదవుల్లో ఉన్నారు. పాఠశాల అంటే విద్యాబుద్ధులు నేర్పించేది. మీకు తెలుసు ఓ పద్యం, విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాళి, విద్య యశస్సు భోగకరి, విద్య గురుండు విదేశ బంధుడు. అటువంటి విద్యను గరిపే పాఠశాల ఇది. ఇది మనందరికీ తల్లి, దీన్ని మర్చిపోకూడదు. మీరందరూ ఉన్నత పదవుల్లో ఉన్నారు. మీరందరూ ఇంకా.